హాయ్ హలో నమస్తే అండి. నా పేరు నిరోష, వెంకట సాయి బొటెక్, Narasraopet. ఈరోజు అయితే కొన్ని లెహెంగాలు అయితే చూపిద్దాం అనుకుంటున్నా. లెహెంగాస్, కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్. ఇయర్స్ బేబీ అండి. కంప్యూటర్ వర్క్ చేసాము. ఇట్లా ఫ్రిల్స్ పెట్టేసి can can వేశారనమాట లెహెంగాకి. మొత్తం ఐరన్ ఫ్రిల్స్ చేయించారు. చాలా లుక్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ అండి.
తీసుకునేటప్పుడు.
ఇట్లా వస్తుంది. బ్యాక్ ఓపెన్ ఇది ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ కూడా వర్క్ ఇచ్చేసాము. చాలా సింపుల్ అండి. హ్యాండ్ కూడా ఇట్లా ఎల్బో హ్యాండ్స్ వేసేసాము. నెక్స్ట్ వచ్చేసారనమాట, ఇలా వచ్చేసింది. అన్నిటికీ can can వేసేసామండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు కొన్ని కంప్యూటర్ వర్క్స్ చూపిస్తున్నాను, కనిపిస్తాయి చూసారా. ఆల్ ఓవర్ వర్క్ ఇది కంప్యూటర్లో మొత్తం బ్లౌజ్ మొత్తం అన్నమాట. మగ్గంతో సరిపడా కంప్యూటర్ వర్క్ కూడా వచ్చేసింది అండి. చాలా బాగుంటున్నాయి. ఫినిషింగ్ కూడా చాలా లుక్ వస్తుంది. ఇది ఒక బ్లౌజ్ మగ్గంలో, ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. చాలా అంటే చాలా లుక్గా ఉంది. హ్యాండ్స్కి అయితే ఇలా బీడ్స్ వేసేసాము. మగ్గంలాగా ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇంకోటి వచ్చేసి జస్ట్ సింపుల్ ఇట్లా వస్తుందన్నమాట. హ్యాండ్కి, నెక్కి వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ లాగా బుటీస్ వచ్చేసి నెక్కి ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. చేసింది హ్యాండ్కి మొత్తం నెట్ అండి. నెట్ మీద వర్క్ వేసాము, వేసేసారనమాట. ఇలాంటి కదా, ఇయే కాదండి, ఇంకా కొత్త కొత్త మోడల్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. కొరియర్ ఫెసిలిటీస్ కూడా ఉంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని please subscribe my channel. Thank you so much.